దుర్గా కృష్ణ గౌడ్ అనబడే నేను, మీరందరూ కలిసి నన్ను నమ్మి అప్పగించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం యొక్క అధ్యక్షుడి బాధ్యతలను ఎలాంటి రాగద్వేషాలు లేకుండా, ఎలాంటి భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు లేకుండా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం అభ్యున్నతి కోసం ఈ అధ్యక్ష పదవి బాధ్యతలను అంతఃకరణ శుద్ధితో పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను లోడే బాలరాజ్ గౌడ్ అనే నేను సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం ఉపాధ్యక్షుడిగా బాధ్యత తీసుకుంటూ సంఘం కట్టుబాట్లకు లోబడి శక్తి వంచన లేకుండా సంఘం అభివృద్ధికి దోహదపడతానని, ఎలాంటి భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా అంతఃకరణ శుద్ధితో పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బొడిగె మల్లేష్ అనే నేను సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం జనరల్ సెక్రటరీగా నా బాధ్యత కట్టుబాట్లకు లోబడి శక్తివంచన లేకుండా సంఘం అభివృద్ధికి దోహదపడతానని, ఎలాంటి భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషం లేకుండా అంతఃకరణ శుద్ధితో పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం కోశాధికారిగా నా బాధ్యతను సంఘం కట్టుబాట్లకు లోబడి శక్తి వంచన లేకుండా సంఘం అభివృద్ధికి దోహదపడతానని, ఎలాంటి భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషం లేకుండా అంతఃకరణ శుద్ధితో పనిచేస్తానని నా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి.
ఈరోజు నా గౌడ సంఘ కుటుంబ మా అన్న తమ్ముళ్ళు నన్ను నమ్మి ఈరోజు ఇంత పెద్ద బాధ్యత నాకు అప్పగించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు వాళ్ళు నమ్మి నన్ను నాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశం ఇది నా జీవితంలో ఇది మర్చిపోని అవకాశం. ఎందుకంటే ఇంత పెద్ద స్థాయి నాకు అప్పచెప్పినందుకు వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన ఈ బాధ్యతను 100కు 100% దాన్ని మా సంఘం అభివృద్ధి కోసం నా టైంను కేటాయిస్తూ ఎంత కష్టమైనా సరే ఈరోజు సంఘం అభివృద్ధి చేయాలనేదే నా ధ్యేయంగా నేను పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ఏదైతే సమస్యలు ఉన్నాయో మా సంఘంలో మనకు కావాల్సిన ఒక భవనం, ఆ భవనం కోసం కృషి చేస్తాము. అదే మన రేణుక ఎల్లమ్మ తల్లి ఒక విగ్రహం గుడి కట్టుకోవాలనుకున్నాం, అది మన కులదేవత కాబట్టి దానికి ట్రై చేస్తాము. అదేవిధంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు ఐడి కార్డ్స్ కానీ ఇంకేమైనా సమస్యలు ఉన్నా అవన్నీ తీర్చి సంఘం అభివృద్ధి కోసం నాతో పాటు నా ప్యానల్లో ఉన్నటువంటి ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, కోశాధికారి, అదేవిధంగా 30 మందితో కూడిన ఈ సభ్యులు మేము ఒక టీమ్గా ఏర్పడి సంఘం అభివృద్ధి చేయాలి, సంఘాన్ని మంచి పొజిషన్కి తీసుకెళ్ళాలి, సంఘంని ఆదర్శంగా 10 మందికి మనం మన సంఘం ఆదర్శంగా నిలవాలనే ఒక ఆలోచనతోటి మేము మొదలుపెట్టిన ఈ సంఘం దాని బాధ్యతలు అప్పగించినందుకు దాన్ని 100కు 100% మేము నెరవేర్చి మా ప్యానెల్ రాబోయే తరాలకు కూడా ఆదర్శంగా నిలుస్తామనే ఒక నమ్మకంతో ఈరోజు ఈ మొదలు పెట్టడం జరుగుతుంది మా ప్రయాణం. ఆ భగవంతుడు మాకు ఎల్లవేళలా సహకరించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్యానెల్లో 30 మంది కాబట్టి పెద్ద ప్యానెల్, ఆ పెద్ద ప్యానెల్ని కూడా మేము అందరం కలిసికట్టుగా ఒక విధంగా వెళ్ళి మంచిగా అభివృద్ధి చేస్తామని మేము కోరుకుంటున్నాం.
ముందుగా అందరికీ మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘ మిత్రులకు, మన కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. నాకు ఈ ప్యానెల్లో ఉపాధ్యక్షుడిగా నాకు బాధ్యతలు ఇచ్చినందుకు దాన్ని నా స్వశక్తుల కృషి చేస్తూ అన్ని విధాలుగా మన గౌడ సంఘం అభివృద్ధికి నేను పాటుపడతానని, త్వరలోనే మన అధ్యక్షుని ఆధ్వర్యంలో, మన ప్యానెల్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ విగ్రహాన్ని మనం త్వరలోనే ఆవిష్కరించుకుందాం. అదేవిధంగా ఎల్లమ్మ గుడితో పాటు మన దైవం కాటమయ్య గుడి కూడా మనం కట్టించుకొని ఒక ఆఫీస్కి ఒక మంచి ఒక ప్లేస్ని మనం కూడా చూసుకొని దాన్ని ఒక భవనంగా నిర్మించుకొని మన కార్యకలాపాలన్నీ అక్కడి నుంచి మనం కొనసాగించుకుందామని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ, మన గౌడ సంఘ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
మనం అధ్యక్షులు చేసినాం. వారితో పాటు ఆ సభ్యులందరికీ కృతజ్ఞతలు. అన్ని విధాలు అందరినీ కలుపుకొని ముందుకు పోవాలని నా యొక్క మనవి. జై సర్దార్.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం కోశాధికారిగా నాకు బాధ్యతలు అప్పగించిన ప్రతి ఒక్క మెంబర్కు చాలా ధన్యవాదాలు. నేను ప్రమాణ స్వీకారంలో చెప్పినట్టుగా అందరి మీద ఎలాంటి రాగద్వేషాలు లేకుండా, అలాగే అంతఃకరణ శుద్ధితో అన్న మాటలకు నేను ఎప్పటికీ, నేను ఈ పదవిలో ఉన్నంత వరకు నేను గుర్తుపెట్టుకొని శక్తి వంచన లేకుండా నేను నా కర్తవ్యాన్ని అంతఃకరణ శుద్ధితో నేను చేస్తాను, నిర్వహిస్తాను. తర్వాత దీన్ని అభివృద్ధిలో ఎంత కష్టపడాలనో అంత కష్టపడతానని మనవి చేసుకుంటున్నాను. జై సర్దార్ సర్వాయి పాపన్న.